Hello everyone, welcome to S R tutorials. Friends, ఈ వీడియోలో మనం తెలంగాణకు సంబంధించి న్యూస్ పేపర్లో పబ్లిష్ అయిన ఇంపార్టెంట్ అప్డేట్ని అయితే తెలుసుకుందాం. పదకొండు వేల అరవై రెండు పోస్టులతో రేపు DSC notification అంటూ ఇచ్చారు. మే మూడవ వారంలో పరీక్ష, పది రోజుల పాటు నిర్వహణ, పాత నోటిఫికేషన్కు వచ్చిన దరఖాస్తులను పరిగణలోకి తీసుకునేలా సాఫ్ట్వేర్ తయారీ, గత DSC కన్నా పోస్టుల సంఖ్య పెరగడంతో భారీగా దరఖాస్తు రావ దరఖాస్తులు రావచ్చని అంచనా, ప్రశ్న పత్రాలు మొదలు ఫలితాల వరకు సాంకేతికతను వినియోగించేలా కసరత్తు అంటూ సో ఇది మనకు సాక్షి పేపర్లో అయితే పబ్లిష్ అయిందనమాట. సో దీని గురించి చూద్దాం. రాష్ట్రంలో ఉపాధ్యాయ నియామకాలకు సంబంధించిన DSC notification గురువారం వెలువడే అవకాశం ఉంది. మే మూడవ వారంలో పరీక్ష నిర్వహించాలని నిర్ణయించిన అధికారులు ఇందుకు సంబంధించి ఏర్పాట్లు చేస్తున్నారు. పది రోజుల పాటు పరీక్ష నిర్వహించే వీలుండ వీలు ఉందని ఇప్పటికే పరీక్షల షెడ్యూల్ కూడా ఖరారైనట్లు విశ్వసనీయంగా తెలిసింది. మొత్తం పదకొండు వేల అరవై రెండు టీచర్ పోస్టులను విద్యాశాఖ ప్రతిపాదించగా దీనికి ఆర్థిక శాఖ అనుమతి కూడా లభించింది. దీనితో నోటిఫికేషన్ వెలువడమే తరువాయి. వాస్తవానికి బుధవారమే నోటిఫికేషన్ ఇవ్వాలని భావించిన షెడ్యూల్ ఖరారు, సాఫ్ట్వేర్ రూపకల్పనకు తుది మెరుగులు దిద్దాల్సి ఉండడంతో ఒకరోజు ఆలస్యం కావచ్చని అధికారులు తెలిపారు. గత ఏడాది ఐదు వేల ఎనభై తొమ్మిది పోస్టుల భర్తీకి సంబంధించిన నోటిఫికేషన్ ఇచ్చారు. వాటితో పాటు కొత్త పోస్టులు కలుపుకొని DSC నిర్వహించాలని ప్రభుత్వం నిర్ణయించింది. ఈ కారణంగా పాత నోటిఫికేషన్ను రద్దు చేశారు. అయితే గతంలో వచ్చిన దరఖాస్తులను పరిగణలోకి తీసుకునేలా సాఫ్ట్వేర్కు రూపకల్పన చేస్తున్నారు అంటూ ఇచ్చారు. అదేవిధంగా ఎస్జిటి పోస్టులే ఎక్కువ అంటూ తెలిపారు. విద్యాశాఖలో మొత్తం ఇరవై ఒక్క వేల టీచర్ పోస్టుల ఖాళీలు ఉన్నట్లు లెక్కగట్టారు. వాటిలో ఎస్జిటీలను నేరుగా నియమించడానికి వీలుంది. కాబట్టి ప్రస్తుతం డిఎస్సిలో ప్రకటించే పదకొండు వేల అరవై రెండు పోస్టుల్లో ఆరు వేల ఐదు వందల పోస్టులు ఎస్జిటీలే ఉండే వీలుంటుంది. అదేవిధంగా స్కూల్ అసిస్టెంట్ ఖాళీలపై మరికొంత స్పష్టత రావాల్సి ఉంది. పదోన్నతుల ద్వారా ఎస్జిటీలతో డెబ్బై శాతం వరకు భర్తీ చేస్తారు. మిగిలిన ముప్పై శాతం నేరుగా నియామకం చేపడతారు. పదోన్నతులకు సంబంధించి న్యాయ వివాదం ఉండడంతో ఎస్ఏ పోస్టులపై ఓ నిర్ణయానికి రాలేకపోతున్నారు. కాబట్టి పదిహేను వందల నుంచి రెండు వేల వరకు ఎస్ఏ పోస్టులను నేరుగా DSC ద్వారా చేపట్టే వీలుంది. భాషా పండితులు, పీఈటీలు, ఇతర పోస్టులు కలుపుకొని మొత్తం పదకొండు వేల అరవై రెండు పోస్టులు ఉండే వీలుందని తెలుస్తోంది. గత ఏడాది ప్రకటించిన డిఎస్సికి ఒక లక్ష డెబ్బై ఏడు వేల ఐదు వందల రెండు దరఖాస్తులు వచ్చాయి. ఈసారి పోస్టులు పెరగడంతో భారీగా దరఖాస్తులు వచ్చే వీలుందని అధికారులు అంచనా వేస్తున్నారు అంటూ ఇచ్చారు.
అప్రమత్తంగా అధికారులు అంటూ తెలిపారనమాట. డిఎస్సిపై నిరుద్యోగులు భారీ ఆశలు పెట్టుకున్నారు. దాదాపు నాలుగు లక్షల మంది ఇప్పటికే ఉపాధ్యాయ అర్హత పరీక్ష ఉత్తీర్ణులయ్యారు. వాళ్ళంతా డిఎస్సి కోసం ఎదురు చూస్తున్నారు. ఈ నేపథ్యంలో ఎక్కడ ఎలాంటి సమస్య తలెత్తకుండా అధికారులు జాగ్రత్త పడుతున్నారు. ప్రశ్నపత్రాలు మొదలుకొని ఫలితాల వరకు సాంకేతికతను ఉపయోగిస్తున్నారు. ఇందులో భాగంగా సాఫ్ట్వేర్ రూపకల్పనపై మరింతగా దృష్టి పెట్టారు. పాస్వర్డ్, ఆన్లైన్ వ్యవస్థ భద్రతా అంశాలను ఉన్నతాధికారులు సమీక్షించారు. సాంకేతిక విభాగంలో ప్రైవేట్ సంస్థల పాత్ర ఉండడంతో అప్రమత్తంగా ఉండాలని ఉన్నతాధికారులు విద్యాశాఖ సిబ్బందిని ఆదేశించారు. కీలక పాత్ర పోషించే అధికారులు ప్రతి అంశాన్ని పరిశీలించాలని ప్రభుత్వం నుంచి ఆదేశాలు వచ్చాయి అంటే సో ఈ విధంగా అయితే రావడం అయితే జరిగిందనమాట. మనకు సాక్షి పేపర్లో పదకొండు వేల అరవై రెండు పోస్టులతో రేపు DSC notification అని అయితే రావడం జరిగింది. Thank you for watching this video.